अब खत्म हो गया, अब निकलने का।
Sorry, I was coming from my village. Hello, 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 no doctor. How are you? I kept you waiting.
OGN, press and electronic media, press media, print media rather. I welcome you all to this press meet. First and foremost, I request our publicity convener Rangareddy Garu to present a bouquet to our president. Next, I invite
Sir, sir, sir.
Dr. Gopal Sari Garu to present a bouquet to our president.
Yeah.
This much delay. Hope you all had lunch and also tea. This has been a very great journey through this 8 decades. We are into 83rd version of Numaish. So we are just 2 days away from inaugurating the 83rd Numaish, and the preparations are going on. You might have gone through the Numaish ground and seen the arrangements being made. Elaborate arrangements are being made to facilitate and to give a wholesome experience, shopping experience mostly to the state. Almost every state is being represented here. You may see some stalls not yet opened on the first, but they, after allotment, they go to their respective places and get back the material. By the time they come and set the material, it takes them hours, and so that is a delay which happens normally. So as usual, this year also it is 40 rupees ticket, affordable to each and every one. And some new lung spaces, so, some stalls were realigned and done up beautifully this time with a lot of beautification in the form of electricity, LED lights and all those things. And the common areas are well illuminated, and outside the ground also we have taken care, outside the gates actually. This, which were dark, we have illuminated this time. And I hand over the mic to our President, Sridhar Babu Garu, to address the press.
అందరికీ నమస్కారం. మా ప్రెస్ మిత్రులందరూ కూడా మన్నించాలి, చాలా ఆలస్యమైంది. 83వ అఖిల భారత ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్, దానికి సంబంధించి ఇప్పుడే ఎగ్జిబిషన్ సొసైటీ సత్యేందర్ గారితో పాటు హనుమంతరావు గారు, అదేవిధంగా పబ్లిసిటీ సబ్ కమిటీ చైర్మన్ కన్వీనర్ గారు రంగారెడ్డి గారు, పెద్దలు గోపాలాచారి గారు, రాజేందర్ కుమార్ గారు, అదేవిధంగా చంద్రజిత్ సింగ్తో పాటు ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన వివిధ కమిటీలకు సంబంధించిన మా కన్వీనర్స్ సోదరులు అందరం కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా హైదరాబాద్, సికింద్రాబాద్కు సంబంధించిన నుమాయిష్ గత 8 దశాబ్దాల నుంచి నుమాయిష్ ఈ ఎగ్జిబిషన్ మన ప్రైడ్, ఒక జ్యువెల్. నుమాయిష్ వచ్చిందంటే హైదరాబాద్ సికింద్రాబాద్కే కాదు, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వేలాది మంది ఇక్కడికి వచ్చి ఈ నుమాయిష్కి వస్తే హైదరాబాద్ చూసినట్టని చాలా గర్వంగా హైదరాబాద్లో ఒక ప్రధానమైన ఈవెంట్ అని మన స్వాతంత్రం పూర్వకం నుంచి ఇప్పటి వరకు కూడా చాలా క్రమశిక్షణతో మరి అదే విధమైన గౌరవంతో మరి ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన అనేక మంది పెద్దలు, సొసైటీకి సంబంధించిన అనేక కార్యక్రమాల్లో నిమగ్నమై ప్రెసిడెంట్గా ఉన్న అనేక మంది పెద్దలు మరి సొసైటీకి మొదటి నుంచి పనిచేస్తూ ఈరోజు అనేక మంది నిస్వార్థంతో స్వచ్ఛంద సేవా దృక్పథంతో అనేక మంది పెద్దలు దీంట్లో పాల్గొని ఈ ఎగ్జిబిషన్ సొసైటీలో మెంబర్స్గా ఉంటూ ముందుకు నడిపిస్తా ఉన్న వైనం మన అందరికీ తెలుసు. నేను మొదటగా పాత్రికేయుల ముందుగా వారికి ఇంతపూర్వకం పనిచేసి ఈ ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన పెద్దలను వారికి కృతజ్ఞతలు చెప్తూ, ఈరోజు కూడా సొసైటీ పరంగా పనిచేస్తా ఉన్న అనేక మంది మరి ఈ సొసైటీని నిలబెట్టాలి, సమాజంలో మనం ఏదో చేయాలని వివిధ వర్గాలకు సంబంధించి చాలామంది ఇండస్ట్రియలిస్టులు, అకాడమిషియన్స్, ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్కి సంబంధించిన పెద్దలు దీంట్లో మరి చురుగ్గా పాల్గొని దీని యొక్క వైబ్రెంట్ సొసైటీగా ముందుకు తీసుకెళ్తూ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన ఆణిముత్యంలాగా ఈరోజు ఎగ్జిబిషన్ సొసైటీ ఆ నుమాయిష్ను కూడా అదేవిధంగా పెద్ద ఎత్తున చేయాలని మా ప్రభుత్వం ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారందరూ కూడా మరి నిర్ణయం చేసుకొని భావిస్తూ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ నుమాయిష్కి సంబంధించి ఇంతకుముందు మరి సత్యేందర్ గారు చెప్పారు, వైస్ ప్రెసిడెంట్ గారు, ఈ నుమాయిష్, ఈ ఎగ్జిబిషన్ మరి మొదటి తారీఖు నాడు గౌరవ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పారిశ్రామికవేత్తలు కానీ, చిన్న మధ్యధర పెద్ద స్థాయి వాణిజ్యం వ్యాపారం చేసే అనేక మందికి ఈరోజు ఒక ప్లాట్ఫామ్గా ఇక్కడ మనం ఈ ఎగ్జిబిషన్ సొసైటీ వారు వారికి ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేస్తూ వాణిజ్యం వ్యాపారం చేసుకుంటాం అని ముందుకు వస్తా ఉన్న అనేక మంది వారికి ఒక అవకాశం కల్పిస్తూ, వారికి ఒక మార్కెట్ ప్లేస్ను కల్పిస్తూ ప్రోత్సాహం చేసే కార్యక్రమంలో ఈ 8 దశాబ్ద కాలం పాటు వారు నడిపిస్తా ఉన్న వైనంతో పాటు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది చిన్న తరహా, మధ్య తరహా, పెద్ద పారిశ్రామికవేత్తలతో పాటు చిన్న చిన్న వ్యాపారులు వారు స్టాల్స్ కావాలని పెద్ద డిమాండ్ ఉంటుంది సొసైటీలో. వారి ప్రోడక్ట్స్ని ఎంపిక చేసుకొని మరి సొసైటీ వారు కూడా ఒక ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఈ నుమాయిష్ని విజయవంతం చేయడానికి ఇప్పటికే కమిటీలు వేయటం జరిగింది. కమిటీలో అనుభవాల పెద్దలందరూ కూడా దాంట్లో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఎవరికి ఇబ్బంది కలగకుండా స్టాల్స్ కేటాయింపుతో పాటు అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు నడవటం జరిగింది. ఈరోజు ప్రభుత్వం తరఫున కూడా పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైర్ సర్వీసెస్ కానీ, ఇతర యంత్రాంగానికి సంబంధించి అంబులెన్సెస్ కానీ, హాస్పిటల్ విభాగం కానీ అప్రమత్తంగా ఉండి ఎక్కడా ఎవరికి ఇబ్బంది కాకుండా ఈరోజు తగు విధమైన మరి భద్రతా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఏ ఒక్క ఎగ్జిబిటర్ కూడా ఇబ్బంది రాకుండా వారితో పాటు ఈ ఎగ్జిబిషన్ని తిలకించడానికి వస్తా ఉన్న అనేక మంది ప్రజానికానికి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అన్ని తీరు చర్యలు మరి ఎగ్జిబిషన్ సొసైటీ వారు తీసి సామాజిక కోణంలో సామాజిక దృక్పథంతో దాదాపు మరి సొసైటీకి సంబంధించి గ్రామీణ ప్రాంతంలో విద్యా అవకాశాలు పెంచాలని 20 విద్యా వ్యవస్థలను మరి నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్లో ఆనిముత్యమైన కస్తూరిబా పాలిటెక్నిక్ కళాశాల అతి ప్రాముఖ్యమైన కళాశాల. ఇక్కడ చాలామంది మహిళా సోదరిమణులను ఆ చిన్నారులను చదివించే బాధ్యత తీసుకొని అనేక మందిని మరి ప్రొఫెషనల్గా ముందుకు నడిపిన వైనం మనం అందరం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా డిగ్రీ కళాశాలలు కొత్తగా ఫార్మసీలో ఎంటర్ అయ్యే బి ఫార్మసీ కాలేజీని కూడా ఏర్పాటు చేయడం అనేది చాలా శుభసూచకం. దీనిలో నేరుగా ప్రత్యక్షంగా పరోక్షంగా 2000 మందికి ఉపాధి కల్పనతో పాటు ఒక 30,000 మంది విద్యార్థిని విద్యా విధంగా ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్కి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈరోజు ఈ విధంగా చేస్తూ ఒక విధంగా చిన్నపాటి ఆదాయంతో విద్యా వ్యవస్థకు సంబంధించి మరి మెరుగైన విద్యను అందించాలనే ఆలోచనతో పాటు ఈరోజు ఇంకో ప్రక్కన వాణిజ్యం, వ్యాపారం చిన్న స్థాయిలో మొదలుపెట్టిన వారికి ఒక అవకాశం కల్పించి మరి రాబోయే కాలంలో పెద్ద వ్యాపారస్తులుగా చేసే క్రమంలో ఒక ప్లాట్ఫామ్ కల్పిస్తూ ఈరోజు ఈ ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించి మన సిటీలో నడిబొడ్డునున్న ఈ ఎగ్జిబిషన్ సొసైటీ అనేక మంది ఇక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. మేము ఈ మధ్యలో కూడా గవర్నమెంట్ పరంగా కూడా ప్రోగ్రామ్ చేయటం జరిగింది. ఈరోజు అనేక మందికి సౌలత్ కల్పిస్తూ, సౌకర్యాన్ని కల్పిస్తూ ముందుకు నడిపిస్తా ఉన్న సొసైటీ మరి మెంబర్స్ కానీ మరి అభినందించాల్సిన అవసరం ఉంటుంది. రాబోయే కాలంలో కూడా చెప్తాను, ఈ నుమాయిష్కి సంబంధించి కూడా సొసైటీకి సంబంధించిన పెద్దలు తీసుకున్న అనేక చర్యలు, కట్టుదిట్టమైన మరి డిసిప్లిన్ ఆర్గనైజేషన్ వల్ల మంచి రీతిలో ఈ నుమాయిష్ని సక్సెస్ఫుల్ చేసే క్రమంలో నేను ఇక్కడికి వచ్చేసిన పెద్దలతో పాటు మా పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి సహకారాన్ని కూడా కోరుతూ ఈ నుమాయిష్ని విజయవంతం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రజానికానికి, ప్రత్యేకంగా హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉంటున్న ప్రజానికానికి సంబంధించి మెట్రో రైల్స్ కూడా ప్రత్యేకమైన హెచ్ఎంఆర్ ద్వారా మెట్రో రైల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా మెట్రో రైల్కి సంబంధించి స్పెషల్ కౌంటర్స్ కూడా ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధమైన సౌకర్యాలను కల్పిస్తూ రాబోయే కాలంలో ఇప్పుడు రాబోయే ఫస్ట్ నుంచి 45 డేస్లో 45 రోజుల్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ నుమాయిష్ని విజయవంతం చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నాం. మరి పెద్ద ఎత్తున విజయవంతం కావాలని కోరుకుంటూ మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. January 1 के दिन 2024 जनवरी 1 के दिन हमारे मुख्यमंत्री जी रेवंत रेड्डी जी ने कबूल कर लिए ये एग्जीबिशन सोसाइटी इनाग्रेशन करने के लिए।